ఈ యొక్క అమెండ్మెంట్ బిల్ని మేము ఈరోజు పాస్ చేస్తున్నామని చెప్పి, సంఖ్యాబలం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీతో సహా ఇండియా కూటమిలో గల పార్టీల పార్టీలన్నీ కూడా పార్లమెంట్లో ఈ యొక్క నల్ల చట్టం ముస్లింలకు విరుద్ధంగా ఉందని చెప్పి ఎంత పోరాడినా నిమ్మకు నీరెక్కినటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాజ్యసభలో, లోక్సభలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుని పాస్ చేయడం చాలా దురదృష్టకరం అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా బాధ్యత కలిగినటువంటి ప్రతి పౌరుడు కూడా ఈరోజు బాధపడుతున్నాడు. భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది, ముస్లింలకు అన్యాయం జరుగుతుంది, ముస్లింలకు శ్రేయస్సు కోసమే ఈ అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చామని చెప్పి. దాదాపు పదకొండు సంవత్సరాలు అవుతా ఉంది మీరు అధికారం చేపట్టి. పది పదకొండు సంవత్సరాల నుండి ముస్లింల కోసం ఏం పీకారు మీరని చెప్పి ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీగా. ఈరోజు మీకు తోడుగా ఈ రాష్ట్రంలో ముస్లిం కమ్యూనిటీ దొరికిందని చెప్పి ముస్లింలను మోసగిస్తూ మభ్యపెడుతూ ఈ రాష్ట్రంలో గల రెండు ప్రధాన పార్టీలు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత పది సంవత్సరాల ప్రభుత్వంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, ఎన్ఆర్సీ కావచ్చు, ఎన్పిఆర్ కావచ్చు, సిఏఏ కావచ్చు, త్రిబుల్ తలాక్ వరకు కూడా ఈ బిల్లులన్నింటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు మద్దతిచ్చి ఈ భారతీయ జనతా పార్టీతో కలిసి ముస్లిం సమాజం యొక్క గొంతు కోస్తున్నాయని చెప్పి తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీ ఇండైరెక్ట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విడాకులు ఇచ్చిందని చెప్పి పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంఖ్యాబలం లేదని చెప్పి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదని చెప్పి కపట నాటకాలు ఆడుతూ మేము ముస్లింలకు మద్దతు ఇచ్చాము, బిల్లుకు మేము వ్యతిరేకించామని చెప్పి చెప్తూ ఉన్నారు.
గతంలో ముస్లింలకు వ్యతిరేకంగా ఏవైతే నల్ల చట్టాలను పార్లమెంట్లో ప్రవేశపెట్టారో ఆ చట్టాలన్నింటినీ కూడా మద్దతిచ్చి ఈరోజు సవతి తల్లి ప్రేమ ముస్లింల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపిస్తా ఉంది. సరే, ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చిందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. మరి ఇది కూడా యాక్షన్ ఏమో తెలియదు. ఓట్ల కోసం, ఓట్ల పంట పండించడం కోసం, ముస్లింలని వాడటం వాడుకోవడం కోసం ఈరోజు అధికారంలో లేదని చెప్పి ముస్లింల మీద ప్రేమ చూపిస్తున్నారేమో అని చెప్పి అనుమానం కలుగుతా ఉంది. ఇకపోతే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ గురించి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి అయ్యి తెలుగుదేశం పార్టీ యొక్క పగ్గాలు చేపట్టినప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ యొక్క భావజాలాలు, ఆర్ఎస్ఎస్ పార్టీ యొక్క భావజాలాలు కలిగినటువంటి వ్యక్తి అని చెప్పి చిన్న పిల్లని పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు. మరి ఇలాంటి వ్యక్తిని నమ్మి అనేక మంది ముస్లిం సోదరులు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ముస్లిం సమాజం కోసం, ముస్లింల శ్రేయస్సు కోసం మంచి చేస్తాడు అని చెప్పి భావించి ఓట్లేసి ఈరోజు మోసపోయినారని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. కడపలో పెద్దలు, గౌరవనీయులు, మా ముస్లిం భాషలో చెప్పాలంటే ఒక బుజురుగ్గా పిలువబడేటువంటి అర్షద్ మదనీ సాబ్ ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేస్తే లక్షలాది మంది ముస్లింలు అక్కడికి వచ్చి ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ వల్ల ముస్లిం సమాజం నష్టపోతాది అని చెప్పి నిరసన కార్యక్రమం అక్కడ పెట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క కళ్ళు తెరిపించాలని చెప్పి పెడితే కేర్ కూడా చేయకుండా చంద్రబాబు నాయుడు నిన్న రాజ్యసభలో, మన పార్లమెంట్లో తన ఎంపీల చేత వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు ఓటు వేపించడం అంటే ముస్లింలు అంటే లెక్కలేదా? ముస్లిం సమాజం యొక్క ఓట్లు అవసరం లేదా? ముస్లింలు ఈ భారతదేశం యొక్క పౌరులు కాదా? భారత స్వాతంత్రం కోసం ముస్లింలు పోరాడడం లేదా?
బ్రిటిష్ వాళ్లను ఈ దేశం నుంచి తరిమి కొట్టాలనేటువంటి ఉద్దేశంతో గడగడలాడించినటువంటి నాయకులు కలిగినటువంటి దేశం, ముస్లింలు ఉన్నటువంటి నాయకులు ఉన్నటువంటి దేశం ఈ భారతదేశం అని తెలియజేస్తూ ఉన్నా. ఎన్నో హిందూ హిందువులకు కలిగినటువంటి సామ్రాజ్యాలు, ముస్లింలు ఉన్నటువంటి సామ్రాజ్యాలు కలిగినటువంటి యొక్క భారతదేశంలో ఆనాడు ముస్లింలకు, హిందువులకు, అందరూ సిక్కులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, అందరినీ కూడా అన్న తమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండేటువంటి విధంగా పరిపాలన ఆ రోజు కొనసాగించారు. కానీ ఈ రోజు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ యొక్క మత్తులో, భారతీయ జనతా పార్టీ యొక్క మద్దతు కోసం అన్యాయంగా, అక్రమంగా ఎన్నికలు గెలవడం కోసం ఈరోజు ముస్లింల మీద కక్ష కట్టి ముస్లింలకు వ్యతిరేకంగా ఈరోజు బిల్లుకు మద్దతు ఇవ్వడం అనేది చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆయన ఆయన మనస్సాక్షికి ఒకసారి ఆయన ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. దేశంలో లక్షల ఎకరాలు ఆ రోజు ముస్లింలు ఒకరే కాదు, ముస్లింలేతరులు కూడా ముస్లింలకు సంబంధించినటువంటి వంటి దర్గాల కోసం, మసీదుల కోసం, పేద ముస్లింల యొక్క అభివృద్ధి కోసం లక్షల ఎకరాలు ఆ అల్లా పేరుతో వక్ఫ్ చేస్తే ఈరోజు ఆ యొక్క ఆస్తులను భారతీయ జనతా పార్టీ అనేక క్యాపిటల్ సిటీస్లో, బాంబేలో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, చెన్నైలో కావచ్చు, లక్షల కోట్లు విలువ చేసేటువంటి ఆస్తులను భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క స్నేహితులైనటువంటి అదానీ, అంబానీలకు కట్టబెట్టాలనేటువంటి దురుద్దేశంతో, అట్ the same time ముస్లింలకు ఇబ్బంది పెట్టాలనేటువంటి దురుద్దేశంతో ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈరోజు ముస్లింలు మాత్రమే టార్గెట్ చేసి ఈ భారతదేశంలో అభివృద్ధిని పక్కన పెట్టి ముస్లింలను మాత్రమే ఇబ్బంది పెట్టేటువంటి విధంగా ఈ రోజు పరిపాలన కొనసాగిస్తుంది భారతీయ జనతా పార్టీ. దీనికి మద్దతుగా ఈరోజు చీ కొట్టే విధంగా, చీ అనిపించుకునే విధంగా భారతదేశంలోనే నేను సీనియర్ నాయకుణ్ణి, భారతదేశంలోనే అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రిని అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చరిత్రలో నిలబడిపోతారు.
రాబోయే రోజుల్లో పిల్లల యొక్క పాఠ్య పుస్తకాల్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఘనకార్యాన్ని కూడా రాస్తారు. ముస్లిం నేతలు కావచ్చు, సెక్యులర్ వాదులు కావచ్చు, అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మీకు బట్టలు విప్పి తరిమి తరిమి కొడతారని చెప్పి తెలియజేస్తున్నా. శ్రీలంకలో లాగా, బంగ్లాదేశ్ లో లాగా అక్కడ ఉన్నటువంటి ప్రధాన మంత్రుల్ని ఊరు వదిలి తరిమి తరిమి ఏ విధంగా అంటే కొట్టారో, వాళ్ళు వాళ్ళ యొక్క దేశాన్ని వదిలి ఏ విధంగా అయితే వెళ్ళిపోయారో ఆ పరిస్థితులు కూడా ఈ రోజు మీరు వక్ఫ్ బోర్డు యొక్క అమెండ్మెంట్ బిల్ ఏ విధంగా అయితే పాస్ చేశారో దీనికి వ్యతిరేకంగా మీరందరూ కూడా అనుభవించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గారి యొక్క ప్రభుత్వంలో ఇరవై రెండు మంది ఎంపీలతో, అదేవిధంగా రాజ్యసభలో గల ఆయనకున్నటువంటి ఎంపీలతో ముస్లింలకు వ్యతిరేకంగా ఏ నల్ల చట్టాలకైతే ఆయన మద్దతిచ్చి ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసి మనసుల్ని నొప్పించాడో ఆ ఈ రోజు దానికి గాను ఆయన మూల్యం చెల్లించుకున్నాడు. పదకొండు సీట్లకు దిగజారిపోయినాడు. దీనికి కారణం పవిత్రమైనటువంటి వ్యక్తుల యొక్క మనసు నొప్పించడం. చంద్రబాబు నాయుడు గారు, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు పదకొండు సీట్లు కాదు కదా, రాబోయే రోజుల్లో ఐదు సీట్లు కూడా మీకు రావని చెప్పి తెలియజేస్తున్నా. మీరు కూడా ఈ యొక్క విషయంలో మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు సీనియర్ నాయకుడు అనేటువంటి భావన మీకు ఉంటే, మీరు మంచి మనసున్న వ్యక్తి అయితే ఈ యొక్క అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా నిలబడండి. మరొకసారి పార్లమెంట్లో ఈ యొక్క బిల్లును రద్దు చేయకపోతే భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మద్దతును మేము విరమించుకుంటామని చెప్పి మోడీ గారిని మీరు వార్నింగ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా సందర్భంగా కాంగ్రెస్ పార్టీగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా కదిరిలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఇళ్లలో కూర్చొని మాత్రం బాధపడద్దండి, రోడ్ల మీదకి రండి, అందరం కలుద్దాం, చేయి చేయి కలుద్దాం, కదం తొక్కుతూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ యొక్క మెడలను వంచుదాం. ముస్లిం సమాజం యొక్క జోలికి వస్తే ఎలా ఉంటుందో, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి ఏ విధంగా అయితే ముస్లిం సమాజం రుచి చూపించిందో ఈ రోజు కూడా రుచి చూపించాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నమస్తే.